హాయ్ అండి, welcome to our channel Gayathri talks. అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు తెలుపుతూ, ఇదైతే కనుక విజయవాడలో ప్రతి శివరాత్రికి మా పుట్టింట్లో అంటే మా నాన్న వాళ్ళ తమ్ముడు కొడుకు వీరుడయ్యారనమాట, మా అన్నయ్య. ఆయనకి ప్రతి సంవత్సరం వీరుల సంబరం చేస్తారనమాట. ఇంటి దగ్గర మామూలుగా రోజు డప్పులతో మొదలుపెట్టి అఖండ దీపం అవన్నీ కూడా వెలిగించి, ఇప్పుడు మీరు చూస్తున్నారు చూసారా, అది పంచలోహాలతో చేసినటువంటి వీరభద్రుని విగ్రహం అనమాట. దానికి పూజలు అవన్నీ చేసి ఇంటి దగ్గర మొదలు స్టార్టింగ్ అవుతారనమాట. అది మూలస్థానం కాబట్టి అంటే ప్రతి దానికి కూడా కొన్ని సంవత్సరాలుగా మనం పూజ చేసిన తర్వాత దానికి ఒక రకమైనటువంటి శక్తి ఉంటుందన్నమాట. అందుకని అవన్నీ కూడా మీకు షేర్ చేయలేదు. మామూలుగా తీసుకొచ్చి కృష్ణానదికి తీసుకొస్తారనమాట ఇంటి దగ్గర నుంచి డప్పులతో. నా చిన్నప్పటి నుంచి మీకు చెప్పాలంటే కనుక ప్రతి సంవత్సరం కూడా మాకు శివరాత్రి అంటే చిన్నప్పటికి నాకు ఊహ తెలిసే వయసుకి ఇంటి నిండా చుట్టాలు, చక్కగా రోజు భోజనాలు, ఇలాగ కృష్ణానదికి వెళ్ళడం, స్నానాలు, డప్పులు, చాలా సంతోషంగా చుట్టాలతో కోలాహలంగా ఉండేదన్నమాట. ఉదయం 8ంటికి ఆ టైంకి డప్పులతో మా ఇంటి దగ్గర నుంచి బయలుదేరేవాళ్ళనమాట. ఇలాగ చాకలి వాళ్ళు ఉంటారు కదండి, మా ఇంటి ఇల్లు పీడబ్ల్యూ గ్రౌండ్స్ అనమాట విజయవాడ. అక్కడి నుంచి కృష్ణానదికి ఇంచుమించు ఒక 5 కిలోమీటర్లు ఉండొచ్చేమో అప్రాక్సిమేట్గా. అక్కడ వరకు కూడా ఇలాగ పావడాలతోనే నడుచుకుంటూ జనాలు, మా చుట్టుపక్కల వాళ్ళు, బంధువులు అందరం ఒక 100-150 మంది ఇలాగా చక్కగా రంగులు పువ్వులు అన్నీ జల్లుకుంటూ వెళ్ళేవాళ్ళన్నమాట. ఇప్పుడు మా అన్నయ్య పట్టుకున్నారు కదండి, ఇప్పుడు వీరభద్రులైనటువంటి ఆయన తమ్ముడు అనమాట మా అన్నయ్య. ఆయన స్థానంలో మా తాతయ్య ఉండేవాళ్ళు అనమాట. ఆయన పట్టుకునేవాళ్ళు. మా నాన్నమ్మేమో అఖండ దీపం పట్టుకునేదనమాట. ఇద్దరు పెద్ద వయసే కానీ అలా మోసుకుంటూనే మళ్ళీ కృష్ణానదికి రావడం, మళ్ళీ అక్కడ స్నానం అయి చేపించడం, ఇందాక మీరు చూశారు కదా, అలా పూజ అన్ని కార్యక్రమాలు ఉంటాయి. అవన్నీ అయిన తర్వాత మళ్ళీ ఇంటికి రావడానికి సాయంత్రం ఇంచుమించు 4 ఆ టైం అయ్యేదనమాట. ఇలాగా బంధువులతో అట్లా వచ్చినా కూడా మేము ఇంటి దగ్గర నుంచి అందరం స్టార్ట్ అయ్యి అక్కడ కృష్ణానదికి వచ్చి అందరం కొన్ని గంటలు గంటలు స్నానాలు చేసేసి, వీళ్ళేమో పెద్దవాళ్ళందరూ ఈ పూజ పునస్కారాలు ఇవన్నీ చేస్తూ ఉండేవాళ్ళనమాట. అన్నయ్యతో పాటు నాకు అక్కాలు ఇద్దరు ఉన్నారు, కజిన్స్. ఒక అక్క రాజమండ్రిలో ఉంటుంది, ఒక అక్క కెనడాలో డాక్టర్ అనమాట. తను డాక్టర్ అని ఆవిడ, నా ఇద్దరం ఒకే వయసు కాబట్టి మేము చిన్నప్పటి నుంచి ఆడుకోవడం కానీ అన్నీ కూడా బాగా పక్కనే కదండి, ఇంకా బాగా బెస్టీస్ అనమాట. మేమిద్దరమైతే కనుక ఇక బాగా గెంతుకుంటూ నీళ్ళల్లో ఆడుకుంటూ గంటలు గంటలు ఉండు. అక్కడ మాకు ఇంకొక పిన్ని వాళ్ళు ఉండేది, బాల పేరంటాలు అని చెప్పని కృష్ణానదిలో అలాగ తాంబూలాలు అవి ఇచ్చి మాకు కూడా చిన్న చిన్న చేటలు వాయినాలు బొమ్మలు అవన్నీ పంచిపెట్టేవాళ్ళు అనమాట. మంచి సరదాగా ఉండేదన్నమాట. ఎందుకంటే అందరూ బంధువులు ఉండేవాళ్ళు కదండి. ఇంచుమించు ఆ రోజు మధ్యాహ్నం 400-500 మందికి భోజనాలు అవన్నీ ఉండేవన్నమాట.
చాలా శివరాత్రి అంటే చాలా అందరికీ ఎంతో సంతోషం అనిపించేదనమాట. అన్నయ్యలు వీరులు అయ్యే టైంకి నాకు తెలీదు. ఇప్పటికి ఇంచుమించుగా 45 సంవత్సరాల నుంచి ఇలాగ వీరుళ్ళు కొలుపైతే మా ఇంట్లో ఉంది. చిన్నప్పుడు మా ఇంటి పక్కనే బాబాయ్ వాళ్ళు ఉండేవాళ్ళనమాట. మాకు రోజు పొద్దున్నే మంచిగా పూజ 2 పూటలా దీపారాధన చేసేవాళ్ళు. నాకు తెలిసేసరికి ఆహ్, ఆహ్, అప్పట్లో అత్తరు సాయిబులని ఉండేవాళ్ళు. మీకు తెలిసే ఉంటుందేమో. వాళ్ళు సైకిల్ మీద మంచి మంచి సెంట్లు గాని, వాసన వచ్చేటువంటి ఈ సాంబ్రాణి కడ్డీలు ఇవన్నీ కూడా అమ్మేవాళ్ళండి. అలాగే మంచి వాసన వచ్చేవి కొనేవాళ్ళనమాట మా తాతయ్య. ఆయన్ని డ్యూటీ తాతయ్య అంటాము. ఆయన కొనేవాళ్ళనమాట. అయి పొద్దున్నే పూజ చేసి అసలు మేము స్కూల్‌కెళ్ళే టయానికి ఎంత మంచి వాసనొచ్చేదనమాట. అప్పుడు మాకెలాగో పొయ్యిలుండేయి కదండీ! ఆ పొయ్యిలకి రోజు నిప్పులు తీసేసి సాంబ్రాణి ధూపం అది కూడా వేసేవాళ్ళనమాట. ఎందుకంటే వీరులు కొలుపు కదా! నిత్యం దీపారాధన, మడి అది కొంచెం బాగా ఉండేదనమాట. ఎవరైనా పిల్లలు పుట్టకపోయినా, లేదా చెడు దోషాలు ఏమంటే ఏమన్నా గాలి దోషాలు అవన్నీ ఏమన్నా ఉంటే గనక దెయ్యం పట్టినా కూడా తీసుకొస్తూ ఉండేవాళ్ళనమాట. అది చిన్నప్పటి నుంచి అవన్నీ చూస్తూ పెరిగాం కాబట్టి మాకు అలవాటయిపోయింది. పిల్లలు పుట్టని వాళ్ళైతే గనక ఇన్ని వారాలని వచ్చి వాళ్ళు మొక్కుకున్న తర్వాత పిల్లలు పుట్టి వాళ్ళకి పేర్లు పెట్టుకునేవాళ్ళు. మళ్ళీ అన్నప్రాసనలు చేసేవాళ్ళు. మంచి సరదాగా ఉండేదండి. అలా చాలామందనమాట. అలాగే మా మేనత్త ఒకాముంది. మా ఇంట్లో ఆడపిల్లలకి ఎవ్వరికైనా సరే, మగపిల్లలకైనా పెళ్ళికి ముందు ఖచ్చితంగా సంబరం చేయకుండా పెళ్ళైతే గనక చేయమనమాట. అది శివరాత్రొస్తే శివరాత్రి రోజు చేస్తాం. లేదంటే గనక ఏదైనా మంచి రోజు చూసుకొని సోమవారం ఎప్పుడో ముహూర్తం పెట్టించుకొని పంతులు గారితో మనం ఆ వీరు సంబరం చేసిన తర్వాతే పెళ్లి కొడుకుని చేయడం, పెళ్లి చేయడం అవన్నీ కూడా అలా ఆనవాయితీగా వస్తుంది. అది నాకే కాదు, మా మేనత్తలకి, వాళ్ళకి, మా అక్క వాళ్ళకి, మా మేనగోళ్ళకి ఇప్పటి వరకు కూడా అలాగే జరుగుతుందనమాట. ఇప్పుడు మీరు స్నానం చేసి అయిపోయిన తర్వాత ఇలాగ కొత్త మేదర బుట్టలు అవి ఉంటాయి కదండీ! అవి మళ్ళీ పాతయి కృష్ణానదిలో కలిపేసి కొత్తయి పెట్టి దాంట్లో మళ్ళీ కొత్త విభూది పళ్ళు అవన్నీ చేసి ఇక్కడ ఏదో వీళ్ళకి సంబంధించిన ప్రత్యేక పూజ ఉంటుంది. ఒక గంట సేపు ఎంతో ఉంటుందనమాట. ఆ పూజ పునస్కారాలు అవన్నీ కూడా చేస్తూ ఉంటారనమాట. మా మేనత్తకు కూడా అలాగే పెళ్ళైన తర్వాత 5 సంవత్సరాలు పిల్లలు పుట్టలేదనమాట. అప్పటికి 5 సంవత్సరాలు అయిన తర్వాత మొక్కుకున్న తర్వాత 5 సంవత్సరాల తర్వాత తను కన్సీవ్ అయితే తనకి ట్విన్స్ పుట్టారనమాట. ట్విన్స్ కూడా ఒకేలాగా ఉండరనమాట. అంటే ఫుల్ డిఫరెంట్‌గా ఉంటారు. ఒకలేమో ఈ అన్నయ్యలాగా ఉంటారు. ఒకలేమో ఇంకొక బాబా ఎక్స్‌పైర్ అయ్యారనమాట. ఆయనలాగా ఉంటారనమాట. చూస్తే మనకి ఆశ్చర్యంగా ఉంటది. కొన్ని అలాగే మనకి తెలియనటువంటి మిరాకిల్స్ మన జీవితంలో ఎన్నో జరుగుతూ ఉంటాయండి. అలాగే ఖచ్చితంగా మా మేనత్తకే జరిగిందనమాట. ఒకలేమో ఈ అన్నయ్యలాగా ఉంటారు. ఒక ఆయనేమో ఒక పిల్లవాడేమంటే మా బాబాయిలాగా ఉంటారనమాట. అలాగా ప్రతి వీరుల సంబరం కూడా ఎంతో సరదాగా, హాయిగా ఉంటుంది. అందరం మేము సంతోషంగా ఉండేవాళ్ళమే. కానీ మా పిన్ని మాత్రం ఏడుస్తూ ఉండేదనమాట. నాకు అప్పట్లో అర్థమయ్యేది కాదు. ఎందుకంటే కొడుకు కదండీ! ఆ వీరుణ్ణి తిరిగి ఇంటికి తీసుకొచ్చే టైంకి సాయంత్రం 4 ఆ టైం అయ్యేది కదా! ఆ టయానికి వీరుళ్ళకి ఉయ్యాల్లా కట్టేవాళ్ళు అనమాట. ఉయ్యాలు కట్టి ఈ మేదరబొట్టుని ఉయ్యాల్లో వేసేవాళ్ళు. కొత్త ఈ ఇటుకలు పెట్టి దాని మీద పరమాన్నం వండి వండేవాళ్ళు అనమాట. వాళ్ళే పాట పాడేవాళ్ళు అనమాట, డప్పులు కొట్టేవాళ్ళు కూడా అనమాట. ఎంత సంతోషంగా ఉండేదంటే చుట్టాలు, బంధువులు, ఈ డప్పులు హడావడి, పిల్లలు కదా మాకేముంది ఇంకా తిని తిరగడమే కదా, అంతా కూడా చాలా హ్యాపీగా ఉండేది. ఏమీ లేదు, ఒక్కసారి ఇంటే ఇంతవరకు అంటే నాకు ఛానల్ లేదు, ఇప్పుడు ఉంది కాబట్టి చూడడానికని మీ అందరికీ చూపించడానికి, ఈ హ్యాపీ అకేషన్ని షేర్ చేయడానికని చెప్పి ఈ వీడియో చేశానమాట. మా మేనత్తలు, మేనత్త పిల్లలు వీళ్ళందరూ మాట, ఒకళ్ళ సంతానం ఒకరు అలా చాలామంది ఉన్నారు కదండి. కొంతమంది అయితే కాలేజీలు వాటికని చెప్పని రాలేదు. అందరూ హ్యాపీగా ఇప్పుడు మీరు చూస్తున్నారుగా చక్కగా అందరూ గండదీపం అవన్నీ పెట్టుకోవడానికి పిల్లలు కూడా అనమాట, పెళ్ళి కావాల్సిన వాళ్ళు కానీ ఎవరైనా పట్టుకోవచ్చు. మనం మొక్కుకుంటే కనుక పలానా ఎత్తుకొని చక్కగా చేసుకోవచ్చు అనమాట. ఈ హ్యాపీ అకేషన్ మీ అందరికీ షేర్ చేయడానికైతే నేను ఈ వీడియో చేశాను. Thanks for watching.